జై శ్రీరామ్. పదునాలుగు భువనంబులు కుదురుగని కుక్షి నిల్పికొను నేర్పరివై విదితంబుగ నా దేవికి యుదరములో నెట్లు నుదిగియుంటివి కృష్ణ. ఓ కృష్ణ, పదునాలుగు లోకములు నీ యుదరములో నుండగా నీవు దేవకి కడుపులో నెటులుండి గలిగితివి. అష్టమి రోహిణి ప్రొద్దున అష్టమి రోహిణి ప్రొద్దున నష్టము గర్భమున బుట్టియా దేవికి కిన్ దుష్టుని హంసిని వధింపవే సృష్టి ప్రతిపాలనంబు సేయగ కృష్ణ కృష్ణ కృష్ణ. అల్ల జగన్నాథుకురే పల్లెయను క్రీడార్థమై పల్లియ క్రీడార్థమయ్య పరమాత్మునకుల్ గొల్ల సతియా యశోదయు దల్లియునై చన్నుగుడి పెదనగా కృష్ణ కృష్ణ. కృష్ణ, నీవనుగ్రహింపబట్టి గొల్ల పల్లె నీకు నాట్య స్థలమైనది. సామాన్యపు గొల్ల కాంతయగు యశోద తల్లి అయి నీకు పాలిచ్చినది. అందలు గజ్జలు మ్రోయగా అందలు గజ్జలు మ్రోయగా చిందులు ద్రక్కుచు వేట్క చెలువారంగా నందుని సతియా గోపిక ముందర నాడుదువు మిగుల మరియుచు కృష్ణ, మిగుల మురియుచు కృష్ణ. యశోద అదృష్టము ఫలించినట్లు ఆమె ముందర గజ్జలందియుల మ్రోతతో మోహనముగా నటించితివట కదా కృష్ణ. జై శ్రీకృష్ణ. మేము కొన్ని రాగాల కోసము నెంబర్లు పెట్టితేమి. ఆ నెంబర్ల తాలూకు రాగాలు ఇప్పుడు కృష్ణ శతకములో పద్యాలు కూడా పెట్టుచుంటేమి. కాబట్టి ఈ కృష్ణ శతము కూడా చూస్తే మీకు ఆ రాగాలు కూడా అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, తప్పనిసరిగా చూడండి. మిత్రులందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భారత మాతాకు జై.